ఇలా మొత్తం ఈ కారపొడిలో మనం వేయించి
Hi friends, welcome to my channel Lakshmi Vlogs and Shopping. ఇప్పుడైతే నేను కాకరకాయ రెసిపీ చూపిస్తాను. కాకరకాయతో కాకరకాయ కారపొడి చేసి చూపిస్తాను. ఈ కాకరకాయ కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది చేసుకుంటే. మనం వేడివేడి రైస్లో నెయ్యి వేసుకుని ఒక స్పూన్ కాకర కాకరకాయ కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా చాలా మంచిది. మెయిన్ ఏంటంటే డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇది ఉదయమే రైస్లో మనం లంచ్ టైంలో వేసుకున్న తర్వాత డిన్నర్ టైంలో ఒక స్పూన్ వేసుకుని తినొచ్చు. ఈ కాకరకాయ ఎలా చేయాలనేది కూడా మీకు ఈజీగా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. వచ్చేయండి వీడియోలోకి. ఈ కాకరకాయకి కావాల్సిన పదార్థాలు ఇదైతే వన్ అవర్ ముందు, వన్ అవర్ టూ అవర్స్ ముందు మనం పొడిగా తడి ఆరిపోవాలండి. ఎందుకంటే నూనెలో ఫ్రై చేస్తాం కదా, అందుకని వన్ అవర్ ముందు అయితే ఇలా చక్రాల కింద కోసేసి పెట్టుకున్నాను. వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది, పొడిగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఆయిల్లో వేసుకున్నా కూడా చిటుపట్లు ఆడకుండా ఈజీగా తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇదైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ ముక్కలు ఒక రెండు కాకరకాయ ముక్క రెండు కాకరకాయలు అయితే తీసుకున్నాను. తర్వాత ఈ రెండు కాకరకాయలకి కావలసినవి చూడండి: ధనియాలు, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అండ్ శనగపప్పు, మినపప్పు, మనకి రుచికి సరిపడా సాల్టు. ఇవేనండి కావలసిన పదార్థాలు. ఇవైతే ఒకసారి మనం ఫ్రై చేసేసుకుని కాకరకాయ కారపొడి అయితే రెడీ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకున్నాం. ఒక tablespoon two or tablespoons oil వేసుకున్నాము. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే మనం మినపప్పు శనగపప్పు వేసేసుకుందాం. ఇది ఒకసారి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, తొందరగా నల్లగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకోండి ఇలాగా. ఫస్ట్ అయితే మినపప్పు ఈ శనగపప్పు వేయించుకున్న తర్వాత లాస్ట్లో అయితే కాకరకాయ వేయిందాము. కొంచెం దానికైతే డీప్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, అది వేయించుకుందాం. ఫస్ట్ ఇవి వేపేసుకుని వన్ బై వన్, అప్పుడు లాస్ట్లో కాకరకాయ ముక్కలు వేయించుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ అయితే. పప్పు మినపప్పు అయితే ఇలా ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి అన్నీ ఒకసారి వేయించుకుంటే ఏంటంటే కొన్ని తొందరగా ఫ్రై అయిపోతాయి, కొన్ని ఏమో ఫ్రై అవ్వవు. కాబట్టి ఇలా వన్ బై వన్ వేయించాల్సి వేయించుకుంటే మనకి కాకరకాయ కారపొడి అన్నది చక్కగా వస్తుంది. ఎందుకంటే మాడిపోకుండా వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేయిందాం.
పల్లీలు నేనైతే మామూలుగా నార్మల్గా వేసానండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు అయితే పల్లీలు ఇంకా వేసుకోవచ్చు. పల్లీలు అయితే నేను పెద్ద అంతగా వేయను, అందుకే కొంచెం వేసాను. పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి, ఇవి కూడా పక్కకు తీసి పెట్టేసుకుందాం. పల్లీలు వేయించేసుకున్న తర్వాత జీలకర్ర ధనియాలు అవి కూడా వేయించేద్దాం. ఇవి రెండు కలిపి వేయించేసుకోవచ్చండి, పర్వాలేదు. మనకి సింపుల్గా ఫ్రై అయిపోతాయి కదా తొందరగా. ఇది స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంది. తర్వాత మిర్చి వేసుకున్నామండి. మిర్చి తన సెకండ్స్లో తొందరగా వేగిపోతాయి కాబట్టి ఈ మాడకుండా వేయించుకోవాలి. కొంచెం బ్లాక్గా వచ్చిన మిర్చి మాడిపోయిన మనకి కాకరకాయ కారపొడి అనేది టేస్ట్ రాదు, కలర్ కూడా మాడిపోతుంది మారిపోతుంది, రెడ్గా అనిపించదు. అందుకని చూస్తారు కదా, ఇలా వేయిస్తూనే ఉండాలి, ఎక్కడ బ్లాక్గా అవ్వకుండా ఇలా దోరగా అయితే వేయించుకోవాలి. ఇవి కూడా తొందరగా ఫ్రై అయిపోయాయి, ఇవి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఆయిల్ వేసుకుని, ఇప్పుడు ఆయిల్ అయితే కాకరకాయ ఫ్రై చేసుకుంటాం కదా లాస్ట్లో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇది గానుగ నూనె. గానుగ నూనె వేసుకోవడం వల్ల కారపొడికి మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఇవి కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ఆల్రెడీ హీట్ ఎక్కువ ఉంది కాబట్టి ప్యాన్ ఇలా కొంచెం మనం దీనికైతే కొద్దిగా స్టవ్ మీడియం ఫ్లేమ్ నుంచి కొంచెం పెంచుకోవచ్చు, ఎందుకంటే ఇది బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి కదా. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాయి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల చల్లారుతాయి కాకరకాయ ముక్కలు. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, మిర్చి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మిక్స్ పట్టేసుకుందాం. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నవి మిక్స్ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే మిర్చి కూడా వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఆల్రెడీ నేను కాకరకాయ ముక్కల్లో సాల్ట్ వేసి వేయించాను, అందుకని మనకి సరిపడా సాల్ట్ అయితే ఇందులో వేసుకున్నాం. చూసుకుని వేసుకోవాలి. మరి ఇంకొకసారి వెల్లుల్లిపాయలు వేసేసి లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ పట్టేసుకుందాం. కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన తీసి పెట్టేసుకుని కాకరకాయ మిక్స్ చల్లారిపోయాయి.
ముక్కలు చల్లారి.
ఇవి కూడా మిక్స్ పట్టేసుకుందాం. బరక బరకగా మిక్స్ పట్టుకోవాలి. మనకి ముక్కలు ముక్కల కింద కనిపించాలి అవి కాకరకాయ ముక్కలు. చూసారు కదా, ఇలా అయితే మిక్స్ అయిపోయాయి. ఇవి మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కారపొడులు అయితే కలిపేసుకుందాం. ఇలా మొత్తం ఈ కారపొడిలో మనం వేయించి పెట్టుకున్న మిక్స్ పట్టుకున్న బరక బరకగా మిక్స్ పట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇలా మొత్తం కారపొడులు అంతా కలిసిలాగా మిక్స్ చేసేసుకోవచ్చు. మనకి తింటున్నప్పుడు ఏంటంటే చిన్న చిన్న కాకరకాయ ముక్కలు తగులుతూ దాని ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసాం కదా, దాంతో మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అయింది. వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి కారపొడికి అయితే. సో ఫ్రెండ్స్, కాకరకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. మనం ఇది లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఒక స్పూన్ వేసుకుని ఫస్ట్ స్పూన్ తింటే హెల్త్కి చాలా మంచిదని ముందు చెప్పాను కదా, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Bye friends.